అదే లగ్నంలో మనము డెలివరీ తీసుకోవాలనుకున్నప్పుడు అంటే చూడండి, ఇప్పుడు నైన్ మంత్స్ బిఫోరు ఖచ్చితంగా అంటే వాళ్ళ కన్సీవింగ్ అనేది జరిగింటుంది.
హ్మ్. అవును.
నైన్ మంత్స్ టెన్ మంత్స్, గర్ల్కి అయితే టెన్ అంటారు, కొంతమందికి అయితే నైన్ అంటారు.
ఎస్. అవును.
సో ఎప్పుడైతే ఆ కన్సీవింగ్ పీరియడ్ అనేది జరిగిందో దీనికి మళ్ళీ మీకు కొంచెం గరుడ పురాణం టచ్ చేయాల్సి ఉంటుంది.
ఓకే.
ఈ కన్సీవింగ్ అనేది జరిగిందో ఆ కన్సీవ్ అయ్యే ముందరే త్రీ మంత్స్ బిఫోరే బర్త్ తీసుకోవాలనుకుంటున్న సోల్ వచ్చేసి వాడి తండ్రి తల మీద తిరుగుతని పోయిన ఇంటర్వ్యూలో కూడా చెప్పినట్టు ఉన్నాను నేను.
చేస్తుంది. అవును. అవును.
సో అప్పుడు ఏం చేస్తాడు, ఆ తిరుగుతున్నప్పుడు అది త్రూ వాటర్ ద్వారా వాడి బాడీలోకి ఎంటర్ అవుతుంది. వీళ్ళు ఇంటర్ కోర్స్ చేసేటప్పుడు కానీ ఒక హోరా అనేది చాలా ముఖ్యము.
ఓకే.
ఒక స్పెసిఫిక్ టైమింగ్స్ ఉంటాయి. ఆ టైమింగ్స్లోనే ఇంటర్ కోర్స్ చేసేటప్పుడు మనకు ఇట్లాంటి పర్ఫెక్ట్ యోగ జాతకులు ఈ లగ్నాలు అనేటివి మనకు సెట్ అవుతాయి.
ఓకే. ఓకే.
అంటే వాడు ప్లాన్ చేసుకునే ముందే ఒకవేళ horoscope చెక్ చేసుకుంటే ఆ నైన్ మంత్స్ టెన్ మంత్స్ లేదంటే వాడు వెయిట్ చేయవలసి ఉంటుంది. ఆ Time వరకు వెయిట్ చేయగలిగితే ఖచ్చితంగా అంటే మనము చెప్పలేము అందరూ అట్లాంటి వాళ్ళే, మీకు అందరూ సచిన్ టెండూల్కర్లే అని చెప్పట్లే.
Okay. ఓకే. Right. Right.
ఒకడు క్రికెట్ ఫీల్డ్లోకి వెళ్ళిపోవచ్చు, ఒకడు రైల్వేస్లో బ్రహ్మాండమైన ఒక పెద్ద పొజిషన్కి వెళ్ళిపోవచ్చు.
Officer. Okay. Okay. Okay.
So ఇట్లా డి because you know కుజుడు, క్రికెట్ అంటే కుజుడు, కుజుడు ఎవరికైతే ఎక్సలెంట్గా ఉంటాడో అతను మంచి ఎనర్జీ ఫోర్స్ ఉంటుంది.
ఓకే.
మీకు గేమ్స్ ఆడాలంటే ఎనర్జీ ఉండాలా, మంచి యాక్టివ్ అండ్ ఫోర్స్ ఉండాలి.
హుహుహు. అవును.
కాబట్టి కుజుడు ఆల్వేస్ మనకు దాన్ని రిప్రజెంట్ చేస్తాడు.
ఓకే.
సో క్రికెట్ అనే కాదు, మనం ఎటువంటి ఫీల్డ్స్లో కానీ మనం సెలెక్ట్ చేసుకొని పెట్టుకోవచ్చు. బట్ ఇందులో not only కుజుని పొజిషను, మనకు ముఖ్యంగా శని రాహు కేతువులు ఉన్నారు కదా, వీళ్ళ పొజిషన్ ఆ రోజు ఏంది ఉందో చూసుకుంటే అవి మనము చేసుకోవచ్చు, ఇందులో డౌట్ ఏమీ లేదు.
అవును. ఇంతకుముందు మీరు ఒక మాట అన్నారు, కర్మ వికల్పం అన్నారు. అంటే ఏంటి అదేం సిద్ధాంతం?
చూడండి, కర్మ వికల్పాన్ని అనేది నేను ఎక్కువగా నా క్లయింట్స్కి చెప్తా ఉంటాను. అంటే కొన్నిసార్లు హోమాలు జపాలు ఇలాంటివి చేసినా కూడా ఫలితం రాదు.
ఓకే.
డైరెక్ట్గా చెప్తున్నా, కొన్నిసార్లు హోమం చేసినా జపం చేసినా ఫలితాలు అనేవి వీళ్ళు వీళ్ళు ఎక్స్పెక్ట్ చేయలేరు. వీళ్ళు ఎట్లా అనుకుంటారంటే అదేదో మనకు తలకాయ నొప్పులు వేస్తే ట్యాబ్లెట్ వేస్తే తగ్గని తగ్గిపోతుందేమో అని వీళ్ళు ఫీల్ అవుతుంటారు అనమాట.
రైట్. అవును.
నాకు చేయడం కూడా అట్లే చేసిన, మేము ఇట్లా పలానావి చేయించామండి, చిన్నమస్తా చేసాము, ధూమావతి చేసాము, ఐదేళ్ళు అవుతుంది ఫలితమే లేదంటారు. వీళ్ళు ఏదో ట్యాబ్లెట్ మింగుతానే అదేదో అయినట్లు అయిపోవాలనుకుంటారు.
ఆ! ఆ!
బట్ ఈ కర్మ వికల్పం అనేది దీనికి కొంచెం బియాండ్ అన్నమాట.
ఓకే.
మన జాతకంలో ఒకటే ఉంటుంది, పోయిన జన్మలో మనం ఏమైతే ప్రాపర్గా ఫుల్ఫిల్ చేయకోకుండా లేదంటే వాళ్ళకి ఏదో రకంగా మనము అది పొజిషన్ అనేది సాటిస్ఫాక్టరీగా లేనప్పుడు మనకు ఈ జన్మలో దానిని భర్తీ చేసే కానీ భగవంతుడు ఈ విధమైన జన్మ అనేది ఇస్తూ ఉంటాడు అనమాట.
ఓకే. ఓకే.
ఇప్పుడు చూడండి, మీకు ఫర్ ఎగ్జాంపుల్ పోయినసారి మనం డిస్కస్ చేసాం శపిత దోషం అనే దోషం.
అవును.
ఈ శపిత దోషం అనేది ఎందుకు వస్తుందంటే పోయిన జన్మలో అది శని ఇచ్చిన శాపం అన్నమాట.
ఓకే.
ఈ శని భగవానుడు వీళ్ళకి శపిత దోషం అనే శాపం ఇస్తాడు. ఎందుకు ఇస్తాడు అంటే పోయిన జన్మలో వీళ్ళు అసలు పని పాట లేకోకుండా అసలు పనే చేయకోకుండా ఉంటారనమాట.
ఓకే. ఓకే.
ఒక పెద్ద రాజకుటుంబంలోనే ఇట్లా జన్మించి ఉంటారు.
ఆ!
వీళ్ళు పుట్టి అసలు విపరీతమైన పనే చేయకోకుండా బాగా కార్మికులని వాళ్ళని వీళ్ళని టార్చర్ పెట్టింటారు అనమాట.
ఓకే.
అట్లాంటప్పుడు భగవంతుడు ఏం చేస్తాడంటే ఈ శని మహాత్ముడు కర్మకారకుడు కాబట్టి ఆయన ఏం చేస్తాడు, వీళ్ళకి శాపం పెట్టేస్తాడు.
ఓకే.
ఆ శాపమే శపిత దోషంగా వస్తుంది. ఈ శపిత దోషం ఇట్లా వచ్చినప్పుడు మనము ఎన్నిసార్లు హోమాలు చేసినా పూజలు చేసినా అవి ఫలించవు.
ఓహోహో!
అట్లాంటి ఫల ఫలితం రానప్పుడు మనం ఈ కర్మ వికల్పాన్ని మనము చెప్తామన్నమాట. సో what is this కర్మ వికల్పము అంటే, వీడు ప్రీవియస్ టైమ్స్లో పని పాట అసలు ఏమి చేసిండడు, ముసలి వాళ్ళని తన్నేది ఇట్లాంటివన్నీ చేసింటాడు.
హుహు.
కాబట్టి నువ్వు పోయిన జన్మలో ఇట్లా చేసినావు కాబట్టి దాన్ని రివర్స్ ఇంజనీరింగ్ అనమాట. So అప్పుడు ఈ జన్మలో ఏం చేయాలి మీరు, శని కాబట్టి ముసలి వాళ్ళకి హెల్ప్ చెయ్యి, ముసలి వాళ్ళకు కొంచెం ట్యాబ్లెట్స్ ఇచ్చేది.
okay. ఓహోహో!
సో ఇట్లాంటివి చేయడం ద్వారా ఆ కర్మ అనేది రివర్స్ అవుతుంది. So అందుకే అందుకే చూడండి, శనిదేవునికి ఎక్కువగానే బాగలేదు అన్నప్పుడు ముసలి వాళ్ళకి ట్యాబ్లెట్స్ ఇవ్వండి, ఆర్ఫెన్ ఓల్డ్ ఏజ్ హోమ్స్లో వాళ్ళ క్లోత్స్ డొనేట్ చేయండి, ఇట్లాంటివి చెప్తూ ఉంటాను.
okay.
ఎందుకంటే ఇవి హోమాలు, యాగాలు, యజ్ఞాలు వీటికంటే తైలాభిషేకాల కంటే అత్యుత్తమ రిజల్ట్ ఇస్తాయి ఇవి.
ఓకే.
ఎందుకంటే ఇక్కడ డైరెక్ట్ మనము ఒక రకమైన హ్యూమన్ దీంట్లో అంటే మానవ సేవ మాధవ సేవ అంటావు కదా, ఇట్లాంటి దాంట్లోకి వెళ్ళిపోతుంటాం కాబట్టి మనకు very good result compare with ఈ హోమాల దాంట్లతో సహా వచ్చేస్తుంది.
అవును. సరే సార్, ఇప్పుడు ఇలా చెప్పారు కదా, అంటే సత్సంతానం కలగాలి, యోగ జాతకులు కలగాలంటే ఇవన్నీ చేయాలని చెప్తున్నారు. అట్లాగే నాకు ఆడపిల్లే కావాలి, లేదంటే నాకు మగపిల్లవాడే కావాలి అని అనుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఏమన్నా జాతక పరంగా ఏమన్నా ఉంటుందా రెమెడీస్?
హ్మ్. జాతక పరంగానే కాదు కానండి, మనకు ఉపనిషత్తుల్లో కొన్ని ఉంటాయన్నమాట. నేను ఆ ఉపనిషత్తు పేర్లు అయితే చెప్పదలుచుకోలేదు, కావాలనుకున్న వాళ్ళు వెతుక్కోండి.
ఓకే. ఓకే. అచ్చా.
<laughs> మనకెందుకు వచ్చే చెప్తాను, మీరే సెర్చ్ చేసుకోండి.
<laughs> ఆ! ఓకే.
ఉపనిషత్తుల్లో స్త్రీ సంతానం కావాలనుకునే వాళ్ళకి, పురుష సంతానం కావాలనుకున్న వాళ్ళకి కొన్ని రకాల ఒక ప్రొసీజర్ ఉంటుందన్నమాట. అంటే భార్యాభర్తలు కలవడానికి ముందే ఒక త్రీ మంత్స్ బిఫోర్ నుంచి కొన్ని రకాల ప్రాక్టీసెస్ ఉంటాయి.
అచ్చా! ఓకే.
ఏంటి అంటే ఫుడ్ విషయంలో.
Okay. Okay.
So some kind of you know ఒక ద దంపుడు బియ్యం అంటే అంటారు కదండి పూర్వకాలంలో.
అవును. అవును.
సో బియ్యము, నెయ్యి, ఇంకొన్ని ఇంగ్రీడియంట్స్ ఉంటాయి. అవి నేను చెప్పను, మీరే ఎత్తుక్కోండి.
రైట్. ఆ!
సో ఆ ఇంగ్రీడియంట్స్ విత్ ఒక జంతు మాంసం వస్తుంది, అది కూడా చెప్పను, మీరే సెర్చ్ చేసుకోండి.
<laughs> ఓకే.
<chuckles> అన్నీ చెప్తే ఇంక మళ్ళీ బాగోదు.
<laughs> అవును. ఓకే.
ఇది ఉపనిషత్తుల్లో ఉంటాయి, సెర్చ్ చేసుకోవచ్చు ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు.
ఓకే. ఓకే. రైట్.
ఒక రకమైన ఒక జంతు మాంసం ఉంటుంది. ఈ మాంసం ఇదంతా ఓన్లీ ఫర్ మాంసప్రియుల కోసం అన్నమాట ఇది.
అచ్చా అచ్చా.
పురుష సంతానం కావాలనుకునే వాళ్ళకు.
ఓకే.
ఈ జంతువు యొక్క మాంసము, ఈ ఇంగ్రీడియంట్స్ ఇందాక చెప్పాను కదా, వాటిని మిక్సప్ చేసేసి వైఫ్ స్పెషల్గా కుక్ చేయాలి ఆ ఫుడ్ని.
అవును.
చేసి ఒక టైం వస్తుందన్నమాట, ఒక హోర వస్తుంది మనకు, రాహోర, కుజహోర ఇట్లా.
అవును.
ఆ హోరలో అతని చేత ఆమె అదేమంటారు, అతనికి ఫుడ్ పెట్టాలన్నమాట. అంటే అతను భుజించాలి.
ఓకే.
అది ఫుల్గా భుజించేసి తర్వాత ఇంకొక టైమింగ్ ఉంటుంది. ఆ టైంలో వాళ్ళు ఇంటర్ కోర్స్ అనేది వాళ్ళు పార్టిసిపేషన్ చేయడం ద్వారా ఖచ్చితంగా పురుష సంతానం కలుగుతుంది అని ఉపనిషత్తుల్లోనే ఉంది.
ఓకే.
నేను చెప్పిన మాట కాదు, ఇష్టమున్నోళ్ళు వెతుక్కోండి.
అదేలేండి.
అట్లనే మీకు స్త్రీ సంతానానికి కూడా అదే విధంగా ఉంటుంది. కొన్ని ఐటమ్స్ ఉంటాయి, కొన్ని కలర్కి సంబంధించిన జంతువులు ఉంటాయి. ఆ జంతువులు, బియ్యము, సమ్టైమ్స్ కొన్నిసార్లు నువ్వులు కూడా వాడతారనమాట.
ఓకే.
ఇవన్నీ వాడి ఇంకొక టైప్ ఆఫ్ ఆయిల్ ఉంటుంది.
ఓకే.
ఈ అంతా మిక్సప్ చేసి సేమ్ ప్రొసీజర్ భార్య కుక్ చేసి, అంటే స్త్రీ సంతానం కావాలనుకునే వాళ్ళు ఇట్లా చేయడం ద్వారా you know మనము లేడీస్ అదే గర్ల్ చైల్డ్ని కానీ మనము బర్త్ చేసుకోవచ్చు అని ఉపనిషత్తుల్లోనే ఉంది.
ఓహోహో.
నేనేం కొత్తగా క్రియేట్ చేయలేదు.
ఓకే ఓకే. సరే, మాకు వెతుక్కునేంత తెలివి కానీ ఓపిక కానీ లేవు కాబట్టి మీకు ఫోన్ చేసి అయితే చెప్తారు కదా.
<laughs> చెప్పు.
<laughs> Okay, right.
<chuckles> హ్మ్.
<laughs>